ప్రముఖ స్త్రీవాద రచయిత ఓల్గా రచించిన పంపాతీరం అనే పుస్తక పరిచయ సభను karimnagarలో నిర్వహించారు. నగరంలోని ఫిలిం భవన్లో తెలంగాణ రచయితల వేదిక ఆధ్వర్యంలో చేపట్టిన సభకు పలువురు ప్రముఖులు హాజరయ్యారు. పలువురు ప్రముఖులు ఓల్గా రచనపైన విశ్లేషించారు. స్త్రీలకు దక్కాల్సిన వాటాపై ఓల్గా అనేక రచనలు చేశారని తెరవే జిల్లా అధ్యక్షులు సివి కుమార్ అన్నారు. మేధోపరమైన చర్చకు దారి తీసేలా ఆమె రచనలు ఉంటాయని చెప్పారు. మహిళల విషయంలో ఆమె ప్రస్తావించని అంశాలంటూ లేవన్నారు. మరుగున పడిన స్త్రీల చరిత్రను తన కవితల ద్వారా వెలికి తీశారని చెప్పారు. విముక్త కథలతో ఆమెకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించిందని తెలిపారు. రామాయణంలోని పంపాతీరం ఘట్టంలోని శబరి పాత్రపై పుస్తకం రచించారని చెప్పారు. పంతొమ్మిది వందల ఎనభైలోనే తన రచనల ద్వారా ప్రాచుర్యం పొందారని గుర్తు చేశారు. సివి కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి రచయిత్రి పరిచయం కవి శ్రీరామ్ పుప్పాల చేయగా, పుస్తక పరిచయాన్ని కవి కందుకూరి అంజయ్య, తోట నిర్మలారాణి చేశారు. ఈ కార్యక్రమంలో తెరవే బాధ్యులు గాజోజు నాగభూషణం, బూర్ల వెంకటేశ్వర్లు, అన్నవరం దేవేందర్, బసవేశ్వర్, సరసిజ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశం అసమ సమాజం అని అందరం అంగీకరిస్తున్నటువంటి సందర్భంలో ఈ దేశంలో అనేక సమూహాలు తమ అస్తిత్వ వేదనతో తల్లడిల్లుతున్నటువంటి తరుణంలో స్త్రీలు అణచివేతలు, హింసల మధ్య వారి ప్రతిభ, వారికి ఉండేటువంటి ఈ దేశంలో ఉండేటువంటి వారికి దక్కాల్సిన వాటా, ఇవన్నిటి మీద ఒక మేధోపరమైన చర్చను ప్రారంభించినటువంటి స్త్రీవాద సిద్ధాంతకర్త ఓల్గా గారు. ఓల్గా గారు రాయని తడమని అంశం స్త్రీలకు సంబంధించింది ఏదీ లేదు. తాను సాహిత్యంలో అన్ని ప్రక్రియల ద్వారా స్త్రీవాదాన్ని చెప్పారు. కథలు రాశారు, కవిత్వము రాశారు, నాటకాలు రాశారు, ఏకాంకికలు రాశారు, స్త్రీ సాహిత్య విమర్శను రాశారు.
అంతటికీ ఒక శక్తి, ఒక చైతన్య స్ఫూర్తి. స్త్రీ తనను తాను ఆలోచించుకునే దిశగా, తన గురించి తాను పట్టించుకునే దిశగా తనకంటూ ఒక మార్గం ఉంటుంది, ఒక మార్గ నిర్దేశనం ఉంటుంది, ఒక అస్తిత్వం ఉంటుంది అనేటువంటి ఆలోచన కూడా లేనటువంటి సమాజంలో ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఇంకా మనం ఉన్నామంటే ఆశ్చర్యపడాల్సిన అవసరం ఏమీ లేదు. అందుకని ఇలాంటి ఓల్గా లాంటి కవులు వారు మొదటి తరం వాళ్ళైనా కూడా ఇప్పటి సమాజానికి కూడా మార్గనిర్దేశనం చేసేటువంటి రచనలు పంతొమ్మిది వందల ఎనభైలోనే చేశారంటే అది ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. సో వారి యొక్క రచనలు ఏంటి అనేటువంటి విషయానికి వస్తే ఒక చిన్న మాట. స్త్రీ ముందుగా కుటుంబాన్ని, పిల్లల్ని ఇక్కడి వరకే ఆలోచిస్తుంది. తను అనేటువంటి ఆలోచన స్త్రీకి చాలా తక్కువ. వీరి రచనల్లో స్త్రీ తను కూడా ఒక మనిషి, తనకు కూడా ఒక అస్తిత్వం ఉంటుంది, తనకంటూ ఒక లక్ష్యం ఉంటుంది, తను మాట్లాడాలి, తను ఆలోచించగలుగుతుంది, తనకు శక్తి ఉంది. ఇలాంటి వాటి గురించి స్త్రీ కూడా ఆలోచించలేనటువంటి వా వాటి గురించి వారి యొక్క రచనలను చేసి.